Hello friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? అయితే చాలా బాగున్నాం. ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ చపాతీ ముద్ద కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఈ మా ట్రావెల్ జర్నీ కోసం, ట్రైన్లో ఉండే జర్నీ కోసం లంచ్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే నేను చపాతీ పిండి ముందు కలిపేసి పెట్టేసుకున్నాను. అండ్ వేడి నీళ్ళు పెట్టాను పులిహోర కోసం చింతపండు నానబెట్టడానికి. అండ్ నెక్స్ట్ రైస్ పెట్టేశాను. అండ్ పులిహోర పోపు రెడీ అవుతుంది. పులిహోరకు వేస్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పులిహోర బెస్ట్. అండ్ ఎండాకాలంలో పులిహోర కొంచెం వేడి, బట్ పులిహోర అయితేనే కొంచెం చేయి పెట్టకుండా ఉంటే కొంచెం నిలవ ఉంటుంది కదా, మాకు ఈ రోజుకి రేపటికైనా కొంచెం వచ్చే వీలు ఉంటుంది, తప్పదు మరి. చూడండి, చింతపండు నానబెట్టి చింతపండు పులుసు చేసేసి పులిహోర అండ్ చపాతి, ఉల్లి చట్నీ వేసుకున్నాను. అండ్ ప్లెయిన్ రైస్, కొంచెం పెరుగు పెట్టుకున్నాను. కానీ దద్దోజనం కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ విజయ్ నాకు హెల్ప్ చేస్తున్నారు, రోటీస్ చేసి తనే చేశారు, మిగతావన్నీ నేను చేశాను. రోటీస్ కలిపి పెట్టేశాను, తనే రోటీ చేసి నాకు చేసి పెట్టారు. అండ్ ఒకసారి ఇల్లంతా చూసుకుంటున్నాను, మీకు చూపిస్తున్నాను. అండ్ నాకు కూడా ఎప్పుడైనా మళ్ళీ వీడియో ఓపెన్ చేసి చూసుకోవడానికి నాకు కూడా కొంచెం మెమరీగా ఉంటుందని. చూసారు కదా, లగేజెస్ అన్ని ప్యాక్ చేసేసుకున్నాం, ఇల్లంతా బోస్గా అయిపోయింది. అండ్ చూసినట్టయితే ఫ్రిడ్జ్ కూలరు లేదు, చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్ కూలర్ ఆల్రెడీ అడిగారు కొంతమంది, ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చేసారు, విజయ్ వచ్చి పట్టుకెళ్ళిపోయారు కూడా. అండ్ మొత్తం ఖాళీ, వంటగది మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక్కడ మీరు ఇంకా కుకింగ్ బ్లాగ్స్ చూడరు ఈ ఇంట్లో కూడా. నాకు చాలా బాధగా ఉంది ఈ ఇంట్లో వదిలేసి వెళ్ళాలంటే. యా, మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. యా, నేనైతే చాలా ఎక్సైటెడ్ ఉన్నాను, కొంచెం బాధగా కూడా ఉన్నాను.
Hello, good morning, welcome back to my channel. Reason వినిపిస్తుందా మీకు? అండ్ ఇప్పుడు మీ అందరం బయలుదేరిపోతాం ఇంటి నుంచి. మళ్ళీ ప్లేస్కి కానీ ఇంటికి కానీ మళ్ళీ ఎప్పుడు రామని తెలుస్తుంటే చాలా బాధగా ఉంది. అంతా షేర్ చేసుకుందాం అనుకున్నాను, లైవ్ చేద్దాం అనుకున్నాను, బట్ లేదు, లైవ్ చిన్న అబ్బాయి ఏంటబ్బాయి ఇట్లా అనిపించింది ఇలా లైవ్ పెట్ట. కానీ చాలా చాలా హ్యాపీ నేను, ఎందుకంటే లైవ్ ఇప్పుడు ఓన్లీ 1000 సబ్స్క్రైబర్స్ ఎలిజిబుల్ ఉంటేనే, 1000 సబ్స్క్రైబర్ ఉంటేనే లైవ్ చేయడానికి ఎలిజిబుల్ అని చెప్పేసి చిన్న రూల్ పెట్టారు. అబ్బా ఏంటి మీద ఇంటరాక్ట్ అవ్వలేను అనిపించింది. బట్ లైవ్ వల్ల వాచ్ టైం అనేది పెరుగుతుంది, అది అందరికీ తెలుసు. బట్ నా వాచ్ టైం అయితే కంప్లీట్ అయిపోయింది. నేను అనుకున్నాను ఇక్కడికి వచ్చాక కంప్లీట్ అవ్వదేమో అని తొందరగా. మామూలు వాళ్ళకైతే కొంచెం సెలబ్రిటీస్ అంటే వాడికైతే ఇలా అంటే అయిపోతుంది, కానీ ఒక కామన్ అమ్మాయికి చేయగలనా లేదా, 4000 అవర్స్ 4000 గంటలు నేను చేయగలనా లేదా అనిపించింది. But I did it, yes నేను చేశాను. ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవ్వాల్సింది ఉంది. ఆ సబ్స్క్రైబర్స్ కూడా ఎంతమంది అనేది నేను ఇంటికి వెళ్ళాక రివీల్ చేస్తాను, గివ్ కూడా చేస్తాను. ఆ విషయం మీకు చెప్దాం అనుకుంటున్నాను. సారీ, నా ఫేస్ కొంచెం డల్గా ఉంది. విజయ్ మొత్తం అన్నీ లిప్ బామ్తో సహా అన్నీ పెట్టేశారు. నాకు ఈ బొట్టు బిళ్ళ తప్ప, అది స్టిక్కర్ తప్ప ఏం ఉంచలేదు, మొత్తం అన్నీ బ్యాగ్స్లో సర్దేశాడు. అందుకే మొత్తం ప్యాకింగ్ అంతా తనే చేశారు. కొంచెం అక్కడనే హెల్ప్ చేశాను. వంటగది అంతా ఇప్పుడు నేను క్లీన్ చేశాను. మొత్తం చాలా టైం పట్టింది వంటగది అంతా క్లీన్ చేసి, స్టవ్ క్లీన్ చేసి, స్టవ్ ప్యాక్ చేసి అన్నీ చేసేటప్పుడు చాలా టైం పట్టి ఈ టైంకి ఖాళీగా కొంచెం కూర్చున్నాను. విజయ్ ఆటో తీసుకురావడానికి వెళ్ళారు. అండ్ ఈ టైంలో ఒక 10 నిమిషాలు లైవ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇప్పుడే నాకు న్యూస్ ఇప్పుడే నాకు చిన్న న్యూస్ తెలిసింది. ఓకే లైవ్ చేద్దామంటే ఎలిజిబుల్ అది చూపిస్తుంది. ఓకే అనుకున్నాను. ఇది చాలా మంది తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. దీనివల్ల నా వీడియో వల్ల మీకు తెలియచ్చు. కొంతమంది ఎవరైనా వీడియో క్రియేటర్స్ చూస్తున్నట్టు, యూట్యూబర్స్ చూస్తున్నట్టయితే 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయితేనే అంట లైవ్ చేయగలం, ఎలిజిబుల్ లైవ్ చేయడానికి, లైవ్ స్ట్రీమ్ చేయడానికి ఎలిజిబుల్ అవుద్దంట. బట్ మీతో ఇంటరాక్షన్ కొంచెం తగ్గుతుంది, కొన్ని రోజులే కంప్లీట్ అయిపోతారు. బట్ వెయిట్ చేస్తున్నాను ఎప్పుడా మూమెంట్ అని చెప్పి. చూద్దాం ఎప్పట్లో కంప్లీట్ అవుతుందో. అండ్ యా, ఈ ప్లేస్ అయితే వదిలి అస్సలు వెళ్ళబుద్ధి కావట్లేదు. చాలా చాలా మెమరీస్ ఉన్నాయి బుడ్డిగాడితో కానీ, మా ఇద్దరి రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవ్వడం కానీ, అండ్ నాకు కొంచెం మెచ్యూరిటీ వచ్చింది కానీ, యూట్యూబ్ మిమ్మల్ని కల్పించింది కానీ, మిమ్మల్ని కలిసింది కానీ, అండ్ ఇంట్లో అస్సలు వదిలి వెళ్ళబుద్ధి కావట్లేదు. కొంచెం వాటర్ వచ్చేస్తుంది, బట్ నువ్వు ఏడవకూడదు, వెళ్ళేటప్పుడు ఏడవకూడదు అని చెప్పేసి కంట్రోల్ అవుతున్నాం అనమాట. నేను అవుతున్నాను. బట్ ఇంతకాలం ఉండి వదిలి వెళ్ళాలంటే చాలా బాధగా ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఇల్లు మారితే ఆడవాళ్ళకి కొంచెం ఎఫెక్షన్స్ ఎక్కువ ఉంటాయి మగవాళ్ళ కన్నా. వాళ్ళకి ఏం పట్టించుకోరు, ఆ ఏముందిలే అనుకుంటారు. కానీ ఆడవాళ్ళకి చాలా చాలా ఎఫెక్టివ్గా ఉంటారు. అందులో నేను ఇంకా నాకు ఎవరైనా ఏదైనా ఈ వస్తువు అయినా ఏదైనా చిన్నగా క్లోజ్ అయిపోతే నేను మాట్లాడనీయట్లేదు. ఏదైనా చిన్న క్లోజ్ అయిపోతే అస్సలు నేను వదులుకోలేను. ఇంకా ఏదో బాధ బాధగా ఫీల్ అవుతుంటాను. అండ్ ఎస్ అనమాట. నేను చూసారా, ఫ్రిడ్జ్ లేదు, కూలర్ లేదు. ఫ్రిడ్జ్ కూలర్ ఆల్రెడీ ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చారనమాట విజయ్. తెలుసు కదా మీ అందరికీ చెప్పాను కదా నేను, ఇక్కడ వస్తువులన్నీ సెకండ్ హ్యాండ్లో తీసుకోవాలి, సెకండ్ హ్యాండ్లో అమ్మేసేయాలి. ఇంకా టీవీయే ఇవ్వలేదు, ఇంకా టీవీ ఇవ్వాలి అంతే, టీవీ ఒకటే ఇవ్వాలి, మిగతావన్నీ ఇచ్చినట్టే. కొంచెం బాధగా ఉంది yeah, but it's okay. And ఇక్కడ నుంచి ఇదే లాస్ట్ లైవ్ ఇంట్లో ఇదే ఒక లాస్ట్ లైవ్ అంటున్నాను వీడియో. తర్వాత ఇంట్లో వ్లాగ్స్ చూడరు, ఇంట్లో కుకింగ్ చూడరు, ఏం చూడరు. Next one day travel vlog చూస్తారు అనుకుంటారు. ఒకరు చేస్తే చేస్తాను ఈ లగేజ్తో. అంటే మేము 2 ట్రైన్స్ మారాలి, కనెక్టింగ్ ట్రైన్స్ అనమాట. మాకు డైరెక్ట్ ట్రైన్స్ ఉండవు ఇక్కడ నుంచి విశాఖపట్నానికి. ఇక్కడ నుంచి విశాఖపట్నం డైరెక్ట్ ట్రైన్స్ ఉండవు. ఇక్కడ నుంచి ఢిల్లీ వెళ్తాం. ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి మళ్ళీ అక్కడ నుంచి మాకు విశాఖపట్నానికి ఇంకొక ట్రైన్ ఉంటుంది, ఆ ట్రైన్ ఎక్కుతాం మేము. ఇక్కడ నుంచి మేము ఎంత దిగుతామో తెలియదు కానీ అక్కడ నుంచి 12 కాదు 11కి మాకు వైజాగ్కి ట్రైన్ ఉంది. అక్కడ నుంచి మాకు 2 days journey, మొత్తం 3 days ఉంటాం ట్రైన్లో. మాకు తెలిసి మీకు సిగ్నల్ ఉండదు అండ్ ఈ 2 days vlogs వస్తాయి లేదని చెప్పలేను. ఈరోజు అయితే ఈ వీడియో పెడుతున్నాను అండ్ రేపు ఎల్లుండి అయితే నేను వీడియోస్ వస్తాయని గ్యారంటీ అయితే ఇవ్వలేకపోతున్నాను. ఇప్పుడు వరకు ఏ రోజు కూడా దాదాపు 6 months అవుతుందేమో, 6 monthsలో ఒక్క రోజు కూడా నేను వీడియో పెట్టకుండా ఉండలేదు. ఏదో ఒక చిన్న వీడియో పెడుతూనే ఉన్నాను.
ఒక్క రోజు కూడా మీ అందరికీ తెలుసు, ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి చాలా తెలుసు, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు నేను స్టార్ట్ చేసిన నుంచి ఒక్కసారి కూడా ఆపలేదు నేను. దాన్ని నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. అండ్ ఎందుకంటే ఒక్క రోజు కూడా నేను చేయకుండా ఆపలేదు. నా కష్టానికి ఏదో ఒక రోజైనా ఫలితం ఉంటుందన్న ఆశతో ఇంకా చేస్తున్నాను. బట్ I will, ఎప్పుడు నేను హోప్ అయితే వదులుకోను. అండ్ ఈ 2 days నేను చేయగలనా లేదా, నేను బ్యాకప్ ఉంచుకోవాల్సింది, బట్ ఈ ప్యాకింగ్ వల్ల ఒంట్లో బాగోకపోవడం వల్ల నేను బ్యాకప్ ఉంచుకోలేకపోయాను, నేను ఏం షెడ్యూల్ చేసుకోలేకపోయాను. చూద్దాం ఇక్కడి నుంచి ట్రావెల్ బ్లాగ్, తర్వాత వైజాగ్ బ్లాగ్స్ మా ఇంట్లో ఉంది. ఫస్ట్ మేము వెళ్ళేది అత్తగారింటికి వెళ్తాము, మా అత్తయ్య వాళ్ళు ఎప్పుడు అంతే, అత్తయ్య వాళ్ళ ఇంటికి ముందు వెళ్తాము, తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. అదనమాట. యా, I hope మీ అందరికీ ఈరోజు ఒక చిన్న వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ మేము ఏం కట్టుకున్నాను చెప్పలేదు కదా. అండ్ ట్రైన్లోకి కొంచెం ప్లెయిన్ రైస్ పెట్టుకున్నాను, అండ్ కొంచెం పులిహార పెట్టి వేడి కానీ బట్ పులిహార అయితేనే ఉంటుంది కదా, స్టోర్ ఉంటుంది, లేదంటే ఇంకేమి ఉండవు. అండ్ కర్డ్ కూడా తీసుకుంటాను, మజ్జిగ చేస్తాను. అండ్ కర్డ్ బయటకు వెళ్ళి తీసుకోవాలి. అండ్ కర్డ్ పట్టుకుంటాను. వీడికి ప్లెయిన్ రైస్ తీసుకున్నాక అందులో పెరుగన్నం కలిపి పెట్టడానికి స్పూన్స్, గ్లాసెస్ అన్నీ మీకు అన్నీ సంబంధించిన అన్నీ సేఫ్టీగా పెట్టుకున్నాను. అండ్ కొంచెం చపాతీస్ చేసుకున్నాము, రోటీస్ చేసుకున్నాము, అది అంతే చేసుకున్నాను. ఎంత చేసుకున్నా రేపటి వరకు, ఈరోజు రేపటి వరకు కూడా మేము ఉంచలేమనుకుంటాను. బాగుంటే తింటాం, లేదంటే తినలేము కదా, ట్రైన్లో తప్పదు. ఫుడ్ బాగోదు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది, తప్పదు అని మా ట్రైన్లో జర్నీ చేసే ట్రావెలింగ్లో ఈ బాధలన్నీ తప్పవు కదా. సో యా, అదనమాట ఈరోజు వ్లాగ్. మా ట్రావెల్ గురించి అంతా మీకు చెప్పాను. మా బుడ్డిగాడు చూడండి ఎంత గలీజ్ గలీజ్ చేస్తున్నాడు అక్కడ. ఓకే, నేనైతే ఇప్పుడు వెళ్ళి క్లీన్ చేయాలి. And thanks for watching my video. Bye, take care, next video. Love you all and don't forget to like, share, comment. And first time చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, అప్పుడు నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching my video. Bye, see you in travel vlog, తర్వాత వైజాగ్ బ్లాగ్. బాయ్.